హలో రాధా, నేను రాజేష్ని. హలో, మన విషయం మా ఇంట్లో అందరికీ చెప్పాను, వాళ్ళు ఓకే అన్నారు. ఈ నెలలోనే మంచి ముహూర్తాలు ఉండయి అని చెప్పారు. నువ్వు కూడా మీ వాళ్ళతో మాట్లాడి ముహూర్తాలు పెట్టి. హే అదేం లేదు, నిన్నే డాక్టర్ శ్రీనివాస్ కలిసి టెస్టులన్నీ చేయించుకున్నాను. రిపోర్టు ఈ రోజు వచ్చిందని చెప్పారు. సరేనా? పెళ్ళైనప్పుడు అన్నీ సర్దుకుపోతాయి. సరేనా? I'm perfectly all right. నువ్వు తొందరగా వస్తే మన పెళ్లి కార్డులు సెలెక్ట్ చేద్దాం, సరేనా? రాధా, నా ఆరోగ్యం మీద నాకే శ్రద్ధ లేదు, నీకెందుకు అంత శ్రద్ధ? నిజంగా నీ ఇలాంటి వైఫ్ దొరకడం నా అదృష్టం.
హలో సార్, అదృష్టం అంటున్నారు, ఎవరిది?
ఏ రాధా, ఇప్పుడేగా ఫోన్లో మాట్లాడింది, అప్పుడే ఇలా.
అవును, నువ్వు ఫోన్ చేసేటప్పటికి మన పెళ్లి విషయం మావయ్యతో మాట్లాడటానికి బయలుదేరాను.
మీ మావయ్య ఎక్కడున్నాడు?
ఏదో అర్జెంట్ పని ఉందని బయటికి వెళ్ళాడు. రెండు రోజుల నుంచి ఇంటికి రాలేదు. ఒకవేళ ధర్మతేజ అంకుల్ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఉంటారు.
ధర్మతేజ అంటే?
అవును, మామయ్యకి చాలా మంచి ఫ్రెండ్. ఎక్కడికి వెళ్ళినా కానీ వాళ్ళిద్దరూ కలిసి వెళ్తారు.
అవును రాధా, మీ మావయ్యకి ఇంతవరకు ఎందుకు పెళ్లి కాలేదు? ఇంకా చిన్నపిల్లవాడా?
అదేం కాదు రాజేష్, భగవాన్ మావయ్యకి అక్క శాంతి అంటే చాలా ప్రేమ. అక్క మాత్రం ఆ విజయ్ని ప్రేమించింది. ఆ మావయ్యని కాదని విజయ్ని పెళ్లి చేసుకొని చనిపోయింది. అప్పటి నుంచి అక్క జ్ఞాపకాలతో మావయ్య బతికేస్తున్నాడు.
నిజంగా మీ మావయ్య అంత జాలిగల హృదయం అంటావా?
ఏం రాజేష్ అలా మాట్లాడుతున్నావు?
ఏమి లేదు రాధా, మీ మావయ్య క్యారెక్టర్ అంత మంచిది కాదని, అతని కిల్ల వీరప్పంతో సంబంధాలు ఉన్నాయని బయట అంతా అనుకుంటున్నారు. ఒక రకంగా మీ అక్క చావు కూడా అతని కావరం కావచ్చు.
రాజేష్, ఏంటి నువ్వు మాట్లాడేది? అక్క చావుకి మావయ్య కారణమా?
ఎస్ రాధా, ఎస్ రాధా, నాకు ఈ విషయం ఈ మధ్యనే తెలిసింది. ఒక రకంగా తను మన పెళ్లికి కూడా అడ్డుపడవచ్చు.
ఏమిటి రాజేష్ నువ్వు మాట్లాడేది? నాకేం అర్థం కావట్లేదు.
చూడు రాధా, నాకు తెలిసిన విషయం చెప్పాను, ఇక ఆ విషయాలు వదిలేసి ఇగో ఈ పెళ్లి కార్డులో ఏదన్నా సెలెక్ట్ చేయి.
అబ్బో, అబ్బాయి గారు పెళ్లికి మంచి తొందరగానే ఉన్నారే.
నాన్నగారు బిజినెస్ పని మీద అమెరికా వెళ్తున్నారు, మరో నాలుగు నెలల వరకు తిరిగి రారు. ఆయన ఉన్నప్పుడే మంచి ముహూర్తాలు చూసుకొని పెళ్లి చేసుకుందామని.
అలాగే రాజేష్.
అబ్బబ్బా, ఈ సిగరెట్స్ మానమని చాలాసార్లు చెప్పాను, వింటేనేగా.
నువ్వు చెప్పిన తర్వాత చాలా వరకు మానేశాను, త్వరలోనే పూర్తిగా మానేస్తాను.
పో రాజేష్. చూడు రాజేష్, నాకు ఈ సిగరెట్లు అంటే ఎలర్జీ.
రాధా, నీకు ఇష్టమైన సిగరెట్ ఈ జన్మలో కాల్చను.
నా రాజేష్కి నేనంటే ఎంత ప్రేమ.
హే, ఏంటిది?
అవును రాజేష్, నా మాటకు విలువిచ్చే భర్తని కోరుకున్నాను. నా కల ఇప్పుడు నెరవేరింది. నేను నిజంగానే అదృష్టవంతురాలిని. జన్మ జన్మలకి మనం ఇలాగే కలిసి ఉండాలి, ఇలాగే కలిసి బతకాలి.
రాధా, రాధా.
అవును, ప్రతి జన్మలోనూ నువ్వే నా భర్త కావాలి.